మన భారతీయ జ్యోతిష్యంలో మంగళ దోషం, మంగళ దోష లేదా కుజదోషం, కుజ దోషం అనే పదం చాలా ప్రాచుర్యం పొందింది. ముఖ్యంగా వివాహం ముందు కుండలి, జన్మ కుండలి పరిశీలనలో మంగళ దోషం ఉందా లేదా అనే ప్రశ్న చాలా ముఖ్యంగా పరిగణించబడుతుంది. అనేక కుటుంబాలు వివాహాలు జరగకపోవడానికి లేదా ఆలస్యం అవ్వడానికి కారణంగా ఈ మంగళ దోషాన్ని చూపిస్తారు. అయితే మంగళ దోషం కేవలం భయపడవలసినది కాదు. దాని వెనుక ఉన్న జ్యోతిష్య శాస్త్రం, ఆధ్యాత్మిక భావన, పరిహార పద్ధతులు మనకు సమతుల్యతను, శాంతిని ఇవ్వగలవు. ఈ వ్యాసంలో మనం మంగళ దోషం యొక్క ఉద్భవం, దాని ప్రభావాలు, వివాహ సమస్యలతో సంబంధం మరియు సమర్థవంతమైన పరిహారాల గురించి లోతుగా తెలుసుకుందాం. మంగళుడు, మార్స్, మన సౌరమండలంలోని గ్రహాలలో ఒక ముఖ్యమైన గ్రహం. జ్యోతిష్య శాస్త్రంలో మంగళుడు శక్తి, ధైర్యం, ఆవేశం, సాహసం, కోపం, కర్మశక్తి యొక్క ప్రతీకగా పరిగణించబడతాడు. జన్మకుండలిలో మంగళుడు వ్యక్తి జీవితంలో ఎక్కడ ఉన్నాడో, ఏ స్థితిలో ఉన్నాడో అనేది వ్యక్తి స్వభావం, వివాహం, ఆర్థిక స్థితి, ఆరోగ్యం వంటి అంశాలపై ప్రభావం చూపుతుంది. మంగళుడు సానుకూలంగా ఉన్నప్పుడు మనిషి ధైర్యవంతుడు, కృషిశీలుడు, విజయవంతుడు అవుతాడు. కానీ మంగళుడు ప్రతికూల స్థానంలో ఉన్నప్పుడు అతని శక్తి ఆవేశంగా, అసహనంగా, అస్థిరతగా మారుతుంది. అదే కారణంగా ఈ గ్రహాన్ని సమతుల్యంలో ఉంచడం చాలా అవసరం. జన్మకుండలిలో మంగళుడు 1, 2, 4, 7, 8 లేదా 12వ స్థానంలో ఉన్నప్పుడు దానిని మంగళ దోషం అని పిలుస్తారు. ఈ స్థానాలు వ్యక్తి జీవితంలో ముఖ్యమైన బంధాలు, కుటుంబం, వివాహం మరియు మానసిక స్థిరత్వాన్ని సూచిస్తాయి. ఈ స్థానాల్లో మంగళుడు ఉన్నప్పుడు వ్యక్తి జీవితంలో కోపం, ఆవేశం, అవగాహన లోపం, కుటుంబ కలహాలు లేదా వివాహ ఆలస్యాలు సంభవిస్తాయని జ్యోతిష్య శాస్త్రం చెబుతుంది. మంగళ దోషం రకాలు. పూర్ణ మంగళ దోషం: మంగళుడు 1, 4, 7, 8, 12వ భవనాల్లో ఉంటే పూర్ణ దోషం. అర్ధ మంగళ దోషం: మంగళుడు రెండవ భవనంలో ఉన్నప్పుడు. అనుకూల మంగళ స్థానం: కర్కాటక, సింహ, ధనుస్సు, మీన రాశులలో మంగళుడు ఉన్నప్పుడు దోష ప్రభావం తగ్గిపోతుంది. మంగళ దోషం ఉన్న వ్యక్తి వివాహ జీవితంలో కొన్ని సమస్యలను ఎదుర్కోవచ్చని జ్యోతిష్య పుస్తకాలు పేర్కొంటాయి. 1. వివాహ ఆలస్యం. మంగళ దోషం ఉన్నవారికి వివాహం ఆలస్యం అవ్వడం చాలా సాధారణం. మంచి జత దొరకకపోవడం, కుండలి సరిపోకపోవడం వంటివి కారణాలు అవుతాయి. 2. దంపతుల మధ్య తగాదాలు. మంగళుడు ఆవేశగ్రహం కాబట్టి కోపం, అసహనం, మాటల తగాదాలు ఎక్కువగా ఉండవచ్చు. సరైన అవగాహన లేకపోతే సంబంధం దెబ్బతినే అవకాశం ఉంటుంది.
3. ఆత్మవిశ్వాసం మరియు స్వతంత్రత. మంగళుడు ధైర్యానికి సంకేతం కాబట్టి కొన్నిసార్లు రెండు మంగళికులు మ్యాంగిలెక్స్ కలిసినప్పుడు ఇద్దరికీ తమ అభిప్రాయమే సరైనదని భావించడం జరుగుతుంది. 4. కుటుంబ విభేదాలు. మంగళ దోషం ఉన్నవారి వివాహంలో స్నేహితులు, బంధువులు, తల్లిదండ్రుల మధ్య విభేదాలు కలిగే అవకాశం ఉంటుంది. 5. మానసిక ఒత్తిడి. ఆవేశం, అస్థిరత వల్ల మానసిక ఒత్తిడి, అనుమానం, ఆత్మన్యూనత భావం పెరగవచ్చు. మంగళ దోషం నిజమా లేక భ్రమ? ఇది అత్యంత చర్చనీయాంశమైన ప్రశ్న. ఆధునిక జ్యోతిష్యవేత్తలు చెప్పిన ప్రకారం మంగళ దోషం పూర్తిగా దోషం కాదు. అది వ్యక్తి వ్యక్తిత్వాన్ని సూచించే ఒక సంకేతం మాత్రమే. ఇది వివాహాన్ని రద్దు చేసే శాపం కాదు. కానీ అది ఒక హెచ్చరిక. వ్యక్తి ఆవేశాన్ని, ధైర్యాన్ని, శక్తిని సానుకూల దిశగా మలచుకోవాలి అని చెప్పే సూచన. చాలాసార్లు మంగళ దోషం ఉన్నవారు కూడా సంతోషకరమైన, సుదీర్ఘమైన వివాహ జీవితం గడపగలిగారు. దానికి కారణం వారి అవగాహన, సహనం, భక్తి, పరస్పర గౌరవం. మంగళ దోషం పరిహారాలు. మంగళ దోషానికి అనేక పరిహార పద్ధతులు ఉన్నాయి. వీటిలో కొన్ని శాస్త్రోక్తమైనవి, మరికొన్ని ఆధ్యాత్మిక సాధనకు సంబంధించినవి. 1. కుజదోష నివారణ పూజలు. మంగళవార పూజ. ప్రతి మంగళవారం ఉపవాసం ఉండి మంగళదేవునికి క్రమపూజ చేయడం. హనుమాన్ పూజ. హనుమాన్ స్వామి మంగళదోషానికి అత్యుత్తమ పరిహారం. నవరాత్రి దుర్గా పూజ. దుర్గాదేవి పూజ ద్వారా ఆవేశం, కోపం తగ్గుతుంది. సుబ్రహ్మణ్య స్వామి పూజ. కుజగ్రహాన్ని శాంతింపజేయడానికి ఈ పూజ అత్యంత శ్రేష్టమైనది. 2. మంగళయంత్రం ధరించడం. సరిగా ప్రతిష్ఠించిన మంగళ యంత్రాన్ని ధరించడం ద్వారా మంగళుడి ప్రతికూల ప్రభావం తగ్గుతుంది. 3. రత్నధారణ, జెమ్ థెరపీ. మంగళ గ్రహానికి సంబంధించిన రత్నం కోరల్ పగడము. ఇది శుద్ధి చేయించి ఆచారపూర్వకంగా ధరించడం ద్వారా మంచి ఫలితాలు పొందవచ్చు. 4. తుల్య మంగళిక వివాహం. మంగళ దోషం ఉన్న వ్యక్తి మరో మంగళికుడితో వివాహం చేసుకుంటే దోష ప్రభావం తగ్గిపోతుంది. 5. పూజలు, దానాలు. ఎరుపు వస్త్రం, ముసురిన పప్పు, బెల్లం, ఎర్ర పువ్వులు దానం చేయడం. భక్తితో హనుమాన్ చలీసా పఠనం. శివాలయంలో అభిషేకం చేయడం మంగళ దోషం ఉన్నవారికి సూచనలు. సహనం మరియు అవగాహన పెంపొందించుకోండి. కోపం మరియు ఆవేశాన్ని నియంత్రించండి. ధ్యానం, యోగ సాధన ద్వారా మానసిక స్థిరత్వం పొందండి. మంగళవారం ఉపవాసం పాటించండి. అనవసర భయాన్ని విడిచి సానుకూల దృష్టితో జీవించండి. మంగళ దోషం మరియు మహిళలు. మంగళ దోషం ఉన్న మహిళలకు వివాహ ఆలస్యం లేదా దంపతుల మధ్య అవగాహన లోపం ఉండవచ్చు అని అంటారు.
కాని ఈ దోషం ఉన్నవారు భక్తితో, శ్రద్ధతో సాధన చేస్తే ఈ సమస్యలు తగ్గిపోతాయి. చాలామంది విజయవంతమైన మహిళలు కూడా మంగళికులే, కానీ వారు తమ ఆవేశాన్ని ధైర్యంగా, సమతుల్యంగా ఉపయోగించారు. మంగళ దోషం మరియు పురుషులు. పురుషుల జన్మకుండలిలో మంగళుడు ప్రతికూలంగా ఉన్నప్పుడు కుటుంబ బాధ్యతలు, ఆర్థిక ఒత్తిడి, కోపం వంటి అంశాలు పెరుగుతాయి. కాబట్టి వారు జ్యోతిష్య సలహా తీసుకుని పూజలు, ధ్యానం, మంత్రపఠనం ద్వారా సమతుల్య జీవితం గడపవచ్చు. శాస్త్రం మరియు మంగళ దోషం. ఆధునిక శాస్త్రవేత్తలు మంగళదోషాన్ని శారీరక లేదా రసాయన సంబంధిత ప్రభావంగా చూడరు. కానీ జ్యోతిష్యం మనసు, ఆలోచన, ఆచరణలపై గ్రహాల ప్రతీకాత్మక ప్రభావం చూపుతుందని చెప్పుతుంది. ఇది నమ్మకపరంగా ఉన్నా ఒక వ్యక్తికి స్వీయ అవగాహన, సెల్ఫ్ అవేర్నెస్ పెంచే సాధనంగా పనిచేస్తుంది. మంగళ దోషం మరియు ఆధ్యాత్మికత. మంగళుడు శక్తి దేవతకు ప్రతీక. కాబట్టి మంగళ దోషం ఉన్నవారు దుర్గాదేవి, కాళీదేవి, సుబ్రహ్మణ్య స్వామి పూజలు చేస్తే శక్తి సమతుల్యం అవుతుంది. ధ్యానం, హనుమాన్ చలీసా, గాయత్రి మంత్రం, అంగారక స్తోత్రం పఠించడం కూడా శాంతిని అందిస్తుంది. సమాజంలో మంగళ దోషం పట్ల అవగాహన అవసరం. నేటి కాలంలో మంగళ దోషం పేరుతో భయపెట్టడం, వివాహాలు నిలిపివేయడం వంటి ఘటనలు జరుగుతున్నాయి. ఇది అజ్ఞానమనే చెప్పాలి. జ్యోతిష్యం శాస్త్రం, భక్తి మరియు ఆచారాల మేళవింపు. దాన్ని భయంగా కాకుండా మన ఆత్మాభివృద్ధికి సూచనగా చూడాలి. మంగళ దోషం ఉన్నవారు ఆత్మవిశ్వాసంతో జీవిస్తే, భక్తితో పరిహారాలు చేస్తే, ప్రేమ, అవగాహనతో వివాహ జీవితాన్ని నిర్మిస్తే ఏ సమస్యలు పెద్దవిగా ఉండవు. మంగళ దోషం అనేది మన జీవితానికి శాపం కాదు. అది మన ఆవేశాన్ని, శక్తిని సరైన దిశలో మలచమని చెప్పే దైవ సంకేతం. జ్యోతిష్యం ఒక మార్గదర్శకం మాత్రమే. అది మన కర్మ, భక్తి, అవగాహన మరియు మనసు స్థిరత్వంతోనే సమతుల్యమవుతుంది.